గవర్నమెంట్ స్టేట్ బట్ టీటీడీలో చైర్మన్ బోర్డ్ ది కెన్ ఎక్స్పెక్ట్ రీజింగ్ ఆఫ్ కంప్లీట్ నో నో వాట్ ఐ యామ్ ఓన్లీ వన్ డే నౌ మూవింగ్ షేరింగ్ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్న తర్వాత ఆయన ఆశీస్సులతో పని ప్రారంభించాలనుకున్నాను వచ్చాను ఆ సంకల్పం ఎక్కడ చెప్పాను ఎక్కడి నుంచి ఎక్కడ ఏ విధంగా పనులు చేస్తాం మీరే చూస్తారు సాయంత్రం పెట్టినప్పుడు ఒకటి దాదాపు నూట యాభై కోట్లతో అవి ఒకటే కాదు చాలా ఉన్నాయి అన్ని విషయాలు మాట్లాడదాం అన్ని మాట్లాడదాం అన్ని ఉన్నాయి మాట ఇస్తారంటావా అవన్నీ ఎక్కడ కరెక్ట్ కాదు మీరు ఏమంటున్నారంటే ఇదే మీలో కూడా ఇంకా మైండ్ మారాలి కొంతమంది దొంగలే దొంగ దొంగ అని అటెన్షన్ డైవర్ట్ చేయాలని అలాంటి వారికి నేను సమాధానం చెప్పాలండి పరిపాలన అంటే ఏంటంటే చూ చేసి చూపించిన వాడిని ముఠా నాయకులను చూపించిన వాడిని సంఘ విద్రోహ శక్తులు నడిచివేసిన వాళ్ళని రౌడీ అనేవాడు లేకుండా చేసిన వాళ్ళని కమ్యూనల్ వైలెన్స్ కంట్రోల్ చేసాను తీవ్రవాద పోరాడితే నేనే ప్రాణించుకున్నా అదే మన రాజకీయ ముసుగులో నేరాస్తున్నారు ఆ విషయం గుర్తుపెట్టుకోండి నేను ఒకటే చెప్తాను ఎవడైనా సరే నేరాలు చేసి వేరే వాళ్ళ మీద తప్పించుకోవాలనుకుంటున్నప్పుడు ఒకటే కాదమ్మా నేను కూడా ఇక్కడికి వచ్చినప్పుడు ఓట్లు అడగడానికి కూడా వీలు లేని పరిస్థితి ఏది ఎలక్షన్ అప్పుడు కడప్పుడు నేను ఎప్పుడు రాజకీయం చేయలేదు అలాంటివన్నీ చూశాం అది ఒక పీడకలగా మిగిలిపోవాలని కోరుకుంటున్నాను మీరు మాట్లాడిగారు కాబట్టి చెప్పారు నేను అది కూడా చెప్పదలుచుకోలేదు ఇక్కడ ఎవరైనా సరే నేరస్తులు నేరం వేరే వాళ్ళ పైన వేయడానికి ముందుగానే ఎల్బీ క్రియేట్ చేయడం అలాంటి మాత్రం నా దగ్గర జరగవు బీ క్లియర్ ఎవరైనా సరే నేరస్తుల్ని నేరస్తులుగానే చూస్తా రాజకీయ ముసుగులో కూడా

ఇక్కడ అడుగు ఆ పవిత్రమైన భావం రావాలంటే ఆ మూమెంట్ క్లీన్ క్లీన్గా ఉండాలి భోజనం కూడా ప్రసాదం కూడా నీట్గా ఉండాలి విపరీతమైన గేట్లు పెంచకూడదు వెంకటేశ్వర స్వామి దగ్గరికి వస్తే దర్శనం బ్లాక్ మార్కెట్లో టికెట్లు అమ్ముకోకూడదు ఒకప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాలి ఇక్కడికి వస్తే ఎంత క్లీన్గా పరిశుభ్రాలన్నట్టు చూశారు నేను కొండపైన పెద్ద ఎత్తున గ్రీనరీ పెట్టి పెద్ద ఎత్తున ఔషధాల ప్లాంట్స్ అనేవి ఇక్కడికి వస్తే లైవ్ పెరగాలని ఆలోచించాను అలాంటివన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒక దిబ్యట్ క్షేత్రం చేయాలంటే ఆల్ ఆస్పెక్ట్స్ లో కాన్సన్ట్రేట్ చేయాలి అదేం చేశాం ఇక్కడ ఒక దాన్ని ఏమనాల నాకు అర్థం కాదు కానీ ఒక వరస్ట్ ప్లేస్గా తయారు చేయాలంటే ఏ విధంగా తయారు చేయాలనో అన్ని తయారు చేశారు ఎవరెన్ని మాట్లాడాలి లెక్కలేని తనం వచ్చింది గంజాయి అన్యమత ప్రచారం లేకపోతే లిక్కర్ నాన్ వెజిటేరియన్ విచ్చలు పెళ్లినతనం ఇష్టానుసారంగా వీళ్ళ యొక్క పై కేంద్రంగా తయారైపోయింది వెంకటేశ్వర స్వామిని ఊరూరు తిప్పేస గుర్తుపెట్టుకోవాలి దేశంలో ప్రతి ఒక్కరికి ఒక ఆలోచన ఉంటుంది ఆలోచన ఏంటి వెంకటేశ్వర స్వామి అంటే ఒక పవిత్రమైన భావం దేవుని కృప కావాలి అలాంటిది పెళ్ళిళ్ళు జరిగిన పేరెంట్లు జరిగిన వెంకటేశ్వర స్వామిని తీసే పోయి పైన చేసుకోవడం ఏంటంటే ఇది విన్నారా ఎప్పుడన్నా అంటే వెంకటేశ్వర స్వామిని మీ స్వార్థం కోసం అమ్మతారా ఇష్టానుసారంగా పదవులు ఇచ్చుకుంటారా మీరు పదవులు ఇచ్చేది ఎందుకు ఆ ఇచ్చి ఆ పదవి ద్వారా మీ యొక్క కోర్టు కేసును ఎందుకంటే మీరు పనులు ఎక్కడికి పోయారు మీరు ఏమయ్యారు మీరు అంటే వెంకటేశ్వర స్వామి నేను ఎన్నోసారి చెప్పాను గుర్తుపెట్టుకోవాలి మీరు మళ్ళీ ఒకసారి వేరే దేవుళ్ళు నెక్స్ట్ జన్మంలో మీ మీద పనిష్మెంట్ ఇస్తారా కానీ వెంకటేశ్వర స్వామిని నేను చూసా ఎవరైనా వెంకటేశ్వర స్వామికి అపచారం చేసిన వారు తలపెట్టిన వారు ఈ జన్మలోనే పనిష్మెంట్ తీసుకుంటారు తీసుకున్నారు మీరు తిరుపతిలో కూడా చాలా ఇన్సిడెంట్ ఒకసారి లెక్కేసుకోండి ఎవరైనా సరే ఉద్యోగస్తులు కానీ బయట వాళ్ళు కానీ ఎవరైనా సరే దేవుడికి అపచారం చేసిన ప్రతి ఒక్కరూ శీట్ అనుభవించారు ఈ విషయాలు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం కేంద్రం చేశారు ఎర్రచందానికి కూడా నేను కూడా పెట్టాను మీరు చూసినాను కూడా ఎర్రపోతా ఉంది ఎర్రచందనం స్మొగర్కే సీట్ ఇస్తే చెప్పమాట్లాడతారు చట్టాలు కూడా చేస్తున్నా చాలా ఉన్నాయండి ఒకటి మాట్లాడడం కాదు చాలా ప్రచాళనం చేయాలి ఇంకా వీళ్ళు డబ్బులు రౌడీజం దీంతోనే రాజకీయం చేయాలనుకుంటున్నాను ఏమీ జరగదు నేను ఒకటి చెప్తున్నా దృఢ సంకల్పంతో వెంకటేశ్వర సాక్షిగా చెప్తున్నా మంచిని ప్రోత్సహిస్తా చెడుని మాత్రం గట్టిగా తొందరలో దూకేస్తామండి చెప్తారు కదా చూస్తారు అన్ని చెప్పాల్సి మంచి ముందు రుచేందుకు కాదు నేను ఒకటే చెప్పాను టూ పాయింట్ ఓ చూశారు త్రీ పాయింట్ ఓ చూశారు ఫోర్ పాయింట్ ఓ వచ్చాను అప్పుడు ఇప్పుడు మీరు చూడబోతారు అందుకే అందరికి చేస్తున్న ఆఫీసర్లు కూడా ఎంప్లాయీస్ కూడా అపీ రాజకీయ కార్యకర్తలకు అప్పీల్ చేస్తున్నా నష్టపోయాం ఈ నష్టాన్ని రికవర్ చేసుకోవాలి అందరూ కూడా కలిసి పనిచేద్దాం ముందుకు